ఎలా అనిపిస్తుంది?
ఫ్యాన్స్ పెడుతున్నారంటే అది అభిమానంతో పెడుతున్నారు కాబట్టి బాగానే ఉంది.
ఓకే, అండ్ పూల హెలికాప్టర్ నుంచి పూల వర్షం కూడా ఉంది ఆ కటౌట్ మీద, ఎలా అనిపిస్తుంది? అంటే రామ్ చరణ్ గారి క్రేజ్ ఎలా ఉంది?
క్రేజ్ అంటే ఆ సినిమా వస్తుంది కాబట్టి హిట్ అవుతుంది అనుకుంటున్నారు. దాని ప్రకారం ఫ్యాన్స్ కూడా అలానే చేస్తున్నారు. బాగానే.
ఓకే, అండ్ ఎలా అనిపిస్తుంది గేమ్ చేంజర్ లుక్స్ ఎలా అనిపిస్తుంది?
గేమ్ చేంజర్ లుక్స్ బాగున్నాయి, సాంగ్స్ కూడా బాగున్నాయి. సో సాంగ్స్ తోనే సగం హిట్ అయిపోతుంది అనుకుంటున్నాను.
ఓకే, అంటే యూఎస్ఏలో దాదాపు 2,15,00,000 కలెక్షన్ వచ్చింది 60 డేస్ ముందే. ఎలా అనిపిస్తుంది గేమ్ చేంజర్?
60 డేస్ ముందే వచ్చిందంటే ఇంకా రిలీజ్ అయ్యాక ఇంకా వస్తాయి అనుకుంటున్నాను.
ఎలాంటి రికార్డులు షేక్ కావచ్చు? అంటే I mean non Baahubali రికార్డులు షేక్ కావచ్చా?
బాహుబలి, పుష్ప అంటే కాకుండా నార్మల్ అవ్వచ్చు అనుకుంటున్నాను.
ఓకే, నువ్వు ఓవరాల్గా రామ్ చరణ్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయన లుక్స్.
ఎక్కువసార్లు సినిమా చూసింది ఏంటి రామ్ చరణ్?
నేను ఎవరు మూవీ చూసాను.
ఓకే, అంటే టెక్నికల్ కూడా రోబో ట్రెక్ కెమెరా వాడారు శంకర్ గారి సినిమాలు అంటున్నారు మూవింగ్ షాట్ల కోసం, ఎలా అనిపిస్తుంది మీకు?
వాడారంటే అంటే మంచిగానే అనిపిస్తుంది.
Thank you.